ఒళ్ళు కాలిపోయే ఎండలో ఓ డెబ్బై ఏళ్ల వికలాంగ వృద్ధుడు నడవలేడు. వీపును మడతపెట్టిన ఓ దుప్పటి, దాన్ని నడుముకు బిగించి తువాలుతో కట్టుకుని చేతిలో ఓ సద్ది డబ్బా పట్టుకుని రోడ్డుపై కూర్చొని నడుస్తూ వెళ్తున్నాడు. అంతలోనే అటుగా వెళ్తున్న ఐఏఎస్ ఆఫీసర్ సౌమ్య పాండే అతన్ని చూసి తన కారును ఆ పక్కకు ఆపించి కారు దిగి ఆ ముసలాయన దగ్గరకు వెళ్ళింది. ఆ ముసలాయనను ఆపి ముసలాయన ముందు నేలపై కూర్చొని, తాతా, ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావ్ అని అడిగింది. అయితే వచ్చింది ఎవరో తెలియదు ఆ ముసలాయనకి. దాంతో, నేనా తల్లి, ఇదిగో ఈ ముందు కనిపిస్తుందే ఆఫీసు, అక్కడికే వెళ్తున్నా అని సమాధానమిచ్చాడు. దాంతో, ఎందుకు తాతా, ఏం పని ఉంది ఆ ఆఫీసులో, ఎవర్ని కలవాలి అక్కడ అని అడిగింది. దాంతో ఆ ముసలాయన, గత నెల రోజులుగా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నానమ్మా, నేను నిల్చోలేను, నడవలేను, ఈ వయసులో ఏం చేయలేను, కనీసం అడుక్కోటానికి కూడా నా దేహం నాకు సహకరించట్లేదు. అందుకే అధికారులను కలిసి ఓ ఎలక్ట్రిక్ సైకిల్ను ఇప్పించమని కోరడానికి వెళ్తున్నా. కాని నన్ను అధికారులను కలవటానికి అనుమతించట్లేదు. ప్రతిరోజూ వస్తూనే ఉన్నా, ఒక్కసారైనా నాపై దయ కలగకపోతుందా అని, లోపలికి అనుమతించకపోతారా అని అని చెప్పాడు ఆ వృద్ధుడు. ఆ వృద్ధుడి మాటలకు సౌమ్య పాండే కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అవును తాతా, నీకు పింఛను వస్తుంది కదా, మరెందుకు అడుక్కోటం అని అడిగింది. అప్పుడు వృద్ధుడు, ఎక్కడమ్మా, ఎన్నిసార్లు పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరిగినా ఏ అధికారి పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం ఆ ఎలక్ట్రిక్ సైకిలైనా ఇప్పిస్తే బిచ్చమెత్తుకోనైనా బతుకుతా అని తన బాధలన్నీ చెప్పుకున్నాడు ఆ ఐఏఎస్ ఆఫీసర్కి. అయితే ఐఏఎస్ ఆఫీసర్ సౌమ్య పాండే ఆ కథంతా చెప్పిన ఆఫీసులో సిడివిలో ఆఫీసర్గా పనిచేస్తుంది. ఆ ఆఫీస్ మొత్తానికి బాస్ ఆమె. అక్కడే ఆమె పోస్టింగ్. అయితే తన ఆఫీస్ బయట ఇంత జరుగుతున్నా తనకి అప్పటి వరకు తెలియలేదని గ్రహించిన సౌమ్య కళ్లల్లో బాధ, తన చుట్టూ ఉన్న అధికారుల పట్ల కోపం పెరిగిపోయింది. అప్పటికే సౌమ్య పాండే బయట ఓ వృద్ధుడితో మాట్లాడుతుంది అని తెలుసుకున్న మిగతా ఆఫీసర్లందరూ పరుగెత్తుకొచ్చి వాళ్ళిద్దరినీ చూస్తున్నారు. ఆ వృద్ధుడు వాళ్ళందరినీ చూసి కొంచెం ఆశ్చర్యపోయినా అతనితో మాట్లాడింది. ఆ ఆఫీస్ మొత్తానికి హెడ్ అయిన అధికారి అని మాత్రం అతనికి ఇంకా తెలియదు. అయితే ఆ పెద్దాయన ముందే తన కిందున్న అధికారులందరినీ పిలిచి, ఈ తాత నెల రోజులుగా మన ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా ఎవ్వరూ ఎందుకు పట్టించుకోవట్లేదు అని నడి రోడ్డుపైనే తిట్టి పరువు తీసేసింది. ఈ తాత ఎలక్ట్రిక్ సైకిల్ ఇప్పించమని నెల రోజులుగా మన చుట్టూనే తిరుగుతున్నాడు. వెంటనే ఆయనకు ఆ సైకిల్ అందేలా చూడండి. అలాగే గవర్నమెంట్ నుండి ఏ పథకాలు అందట్లేదు ఈ తాతకి. పెన్షన్ దగ్గర నుండి గవర్నమెంట్ అందించే ప్రతి పథకానికి అర్హుడైన వారం రోజుల్లో ఆ పెద్దాయన అన్ని సమస్యలు తీరిపోవాలి అని ఆదేశాలిచ్చింది. అదంతా చూసి నమ్మలేకపోయాడా వృద్ధుడు.
ఇప్పుడు వరకు మాట్లాడింది సీడీఓ అధికారి అని తెలిసి షాక్ అయ్యాడు. సౌమ్య పాండే అధికారులకు ఆర్డర్ ఇచ్చి, ఇక మీ పని పూర్తయ్యేదాకా నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటా, మీరు ఇంటికెళ్లి ప్రశాంతంగా పడుకోండి. రేషన్, పింఛన్, మీరు కోరుకున్న ఎలక్ట్రిక్ సైకిల్ ప్రతి ఒక్కటి మీ ఇంటి ముందు వారం రోజుల్లో ఉంటాయని హామీ ఇచ్చింది. సౌమ్య పాండే అన్ని రోజుల తన కష్టాన్ని దేవతలా వచ్చి వారంలో తీర్చేస్తా అని హామీ ఇవ్వగానే ఆ ముసలాయన ఆనందంతో రెండు చేతులెత్తి దండం పెట్టి చల్లగా ఉండమ్మా అని దీవించి అక్కడి నుండి వెళ్లిపోబోయాడు. ఆ ముసలాయన్ని ఆపి సౌమ్య పాండే రిక్షా మాట్లాడి ఆ పెద్దాయన్ని ఇంటి దగ్గర క్షేమంగా దిగపెట్టి రమ్మని చెప్పి పంపించింది. ఎంత మంచి హృదయం కదా ఆ తల్లిది. అయితే ప్రతి ఒక్కరి సమస్య డైరెక్టుగా వినటానికి పై అధికారుల దగ్గర సమయం ఉండదు. కింద ఉన్న అధికారులే అన్నీ పట్టించుకొని లంచాలు ఆశించకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూసి వాళ్ల బాధలు అర్థం చేసుకుని పనిచేస్తే చాలు. ఏ ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగుల్ని దానమడగరు. కేవలం వాళ్ల హక్కు వినియోగించుకోటానికి దరఖాస్తు పెట్టుకుంటారు అంతే. దానికి కూడా పైరవీలు, పరిచయాల పేరు చెప్పి అయిన వాళ్లను డబ్బున్న వాళ్ల పనులు చేసి పెడితే ఇలాంటి అనామకులు పేదోళ్ల పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఆ రోజు ఆ పెద్దాయన అదృష్టం బాగుండి సౌమ్య పాండే గారి కంట్లో పడ్డాడు. లేదంటే ఇంకెన్ని రోజులు అలా ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చేదో పాపం. గవర్నమెంటు ఆఫీసర్లు ప్రతి ఒక్కరిని సమానంగా చూసి అన్ని పథకాలు అమలయ్యేలా చూడటానికి జీతం తీసుకునేది. అంతేకాని బలిసినోడికి బానిసలా బ్రతకడానికి కాదు. ఎంతమంది ఉన్నారు ఇలా అందరినీ సమంగా చూసి పనిచేసే నిజాయితీ గల ఆఫీసర్లు? ఇదంతా ఉత్తరప్రదేశ్లో జరిగిన నిజమైన సంఘటన. ఐఏఎస్ ఆఫీసర్ సౌమ్య పాండే తన ఆఫీస్ ముందు కలిసిన ఈ పెద్దాయన మాట్లాడిన సన్నివేశాలు మీరు చూస్తున్న ఫొటోస్. ఇలాంటి ఆఫీసర్లు మన దేశంలో చాలా మందే ఉన్నారు. కానీ అందులోని ఎందరి గురించి మనకు తెలుసు? అలాంటి వాళ్ల కథలను మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఇప్పటికే చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. మరిన్ని కొత్త ట్రూ inspiring స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి. సౌమ్య పాండే గారిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తెలిస్తే వాళ్ళ ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ఉన్న మెయిల్ ఐడికి ఈమెయిల్ చేయగలరు.